అది లాస్ట్ కాబట్టి అమావాస్య ఆదివారం రోజు పుట్టిందమ్మా.
అవునా, అంత అదృష్టవంతురాలా?
అమావాస్య ఆదివారం రోజు శ్మశానంలో పుట్టడం కరెంట్ కట్ అయిపోయింది తల్లి. అందుకే అమ్మాయి అలా కరెంట్ పవర్ తగిలింది.
అందుకు నల్లా పోయింది.
ఓహో, కరెంటు పోవటం చీకట్లో పుట్టింది,
చీకట్లో పుట్టింది.
ఆ
ఆ చీకటి నాకు అంటుకుందన్నమాట.
అందరూ హాస్పిటల్లో పుట్టిన మా అమ్మ శ్మశానంలో పుట్టింది.
సరే సరే.
అమ్మా
దాసి
అమ్మగారు ఇందాక నుంచి చూస్తున్న ఒంటి మీద బట్టలని చించుకుంటుంది.
నిజమేనే,
ఏదో అయింది అయిందంటే ఉంది నాకు అనుమానం.
నీకు అసలు అనుమానం, నాకు కూడా అనుమానం ఉందలే.
దాసి
పండగ పోయి మూడు నెలల పదిహేను రోజులు అయింది, ఏదో అయింది.
ఆ
దాసి, నాకేదో సెలసిగ్గుగా ఉన్నదే.
ఆ
అయ్యో చెప్పు.
అమ్మగారు సిగ్గుపడిందంటే అయింది అయింది
ఆ ఏమైంది? ఏమైంది చెప్పవే.
అయింది అయింది అయింది. నీకేం తెలిసే పిల్ల పాపలే గుడ్డు పడ్డానా
ఆ కను కనుక్కో.
నేను అనుకుంటా.
స్వామి సన్నిధికి వెళ్ళాను కదంటే,
ఆ
ఆ వెళ్ళొచ్చా తల్లి ఉదయం నుంచి ఇదే మాట చెబుతున్నావు.
అదే మాట.
వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నా కడుపులో
ఆహా, నీ
కడుపులో
ఏదో కోడిగుడ్డు ఆకారంలో
ఆహా
ఆ
అటు ఇటు అటు ఇటు తిరిగినట్టుందమ్మా.
అమ్మ కోడిగుడ్లు మింగేవు కానీ అమ్మా.
కోడిగుడ్లు కోడిగుడ్లు మింగుతుంది నీ కడుపు పగల
గుడ్లు తిని
కోడిగుడ్లు అంటే మింగుతుంది. దీనికి ఏమైనా కోరుకుందా?
మరి కోడిగుడ్ల
ఆ సింగలకొండ మురిపోయిన కోడిగుడ్లు బాతుగుడ్లన్నీ తిని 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 దీనికి కడుపు పగల వేరే ఆలోచనే లేదు.
నాకేదో అనుమానిస్తానులే అమ్మా. నువ్వు చెప్పే పక్కదానా?
ఆ ముగ్గురు మురిపోయిన కోడిగుడ్లు తినేదమ్మా, దాని కడుపు చెట్టుందా?
ఏంటమ్మా అలా మాట్లాడుకుంటున్నారు? అప్పజలు అంటున్నారు మీరు.
ఆ ఏమీ లేదులేమ్మా,
అది నాకు అప్పచెల్లట్టు అవుతుంది, మా బర్రినట్టుంది అది. అది అప్పచెల్లదా
నువ్వు కానీ పక్కదానా?
అమ్మాటరామ్మా?
ఏంటమ్మా?
నీవు సోమవారం కొండగారికి వెళ్ళొచ్చావు.
అవునే.
వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నీ కడుపులో కోడిగుడ్డు ఆకారంలో కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి ఇటు అటు ఇటు అటు తిరుగుతుందా, లేక పైకి ఏమైనా ఎగదంతుందా తల్లి?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏంటి ఇలా మాట్లాడుతుంది ముండా?
పైకి ఎగదంతుందేమోనని
అదంతే అదంతే, అది తక్కువ కాదు అది.
దాసి, అంతే కదే, నేను సన్నిధికి వెళ్ళిన దగ్గర నుంచి
ఆ వెళ్ళ వెళ్ళ వెళ్ళొచ్చావు.
ఆ
నా మనసంతా
నీ మనసు
మనసంతా అయ్యో అయ్యో చెప్పు తల్లి, ఏంటో చెప్పమ్మా,
బాగా సిగ్గుగా ఉన్నది నాకు.
అమ్మగారు అంత సిగ్గుపడుతుందంటే అమ్మగారు అయ్యింది.
కనుక్కోవే. ఏమైంది?
నీకేం తెలుసు? చెప్పు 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 అంటాను. ఏం తెలుసు పిల్ల పాపలు గుడ్డిపోతానా?
ఏమైంది అమ్మగారికి?
నేను అడిగి అనుకుంటున్నాను, నువ్వు చెప్పమ్మా.
కను కనుక్కో.
దాసి, నా మనసంతా పులుపు మీదే పోతుందమ్మా.
ఆ నీ మనసంతా అదే అదే అదేలే అదేలే అదేలేవే, నేను చెప్పలా అదేలేని అయిందిలే.
వామ్మో ఏమైంది? అదంటే ఏంది? అదంటే
నీకేం తెలిసి గుడ్డిపోతానా? నేను అడుగు కట్టుకుంటా ఉండు, నువ్వు చెప్పమ్మా. ఇంకా ఏమి తినాలనిపిస్తుంది తల్లి?
దాసి,
అమ్మా
అమ్మా
సిరినిమ్మ పళ్ళు
అదే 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 అదేలే పిల్ల బాబు గుడ్డిపోతానా?
అదంటే
నువ్వు చెప్పమ్మా.
సిరినిమ్మ పళ్ళు, మామిడి ఫలాలు
ఓ నా తల్లి, అదేలే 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 నీకు తెలియదులే, నువ్వు చెప్పమ్మా.
అదంటే ఏంది?
మామిడి ఫలాలు, నారింజకాయలు, చింతకాయలు.
అమ్మో
వామ్మో
ఏ
ఏమన్నా తెచ్చి పెడతాను. చింతకాయలు అడగ తల్లి, మా ఊళ్ళో చించెట్లు లేవు.
ఏమి ఏమని
మొన్న లైలా లైలా తుఫాను వచ్చింది చూడు, లైలా తుఫాను.
లైల తుఫాను.
ఆ తుఫాను వచ్చి మా ఊళ్ళో చించెట్లు మొత్తం చేసుకుని సముద్రంలో పడేసింది తల్లి.
అయ్యో,
చింతకాయ కాదు, చింత ఇత్తనం కూడా దొరకదు.
చింతకాయ దొరకదమ్మా.
నా మనసంతా పులుపెదిపోతుంది కదే.
మేమే అల్లాడిపోతున్నాం చింతకాయ చింతకాయ కోసం.
ఇప్పుడు మీద పోతుందా?
ఆ సరే ఆరు అంటే పుట్టమని
పుట్ట మట్టి మీద పోలేదు.
పుట్టమట్టి వెళ్తున్నావే, దుర్మోదమ్మ
తింటాడు.
పుట్టమట్టి గురించి నీకేం తెలుసు, నాకేం తెలుసు, మిడిగుడ్డుదానా.
ఉందానా చెప్పవే.
ఆ వయసులో నేనున్నప్పుడు నాకు కూడా దేని మీద పోలేదమ్మా.
ఆ ఆ
నీకేమో
పుట్టమట్టి మీద పోయింది.
అరే రే రే రే
ఆమెకేమో పుల్ల మీద పోయింది, నాకే పుట్టమట్టి మీద పోయిందమ్మా.
ఆవేశంలోనా?
ఆ ఆ పుట్టమట్టి తిని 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 నాకు పుట్టాడే కుమారుడు.
ఈ వయసులో ఏది పుట్టమట్టి కొడుకు పుట్టాడా?
ఆ ఎలాంటి వాడు?
ఎలాంటి వాడు?
సూర్యచంద్రుడి కన్నా వంకుందిగా నా కుమారుడు వంకాయలేదు.
బా పుట్టమట్టి సత్తం కావాలా?
ఓ
కాళ్ళు కరెంట్ స్తంభాలే.
అరే
బా కొట్టేస్తాడు.
వంద మందిని కొడతాడు అయితే యాభై మందిని కొడతాడు రా.
ఏ శీఘ్ర పలకంటే అంటాను అనుకో,
ఆహా, ఈ మట్టి తిన్న వల్ల కావాలి.
ఓహో ఆహా బాబా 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 యాభై
చేతులు అరటి స్తంభాలే.
ఆ ఇంక పది మంది కొడతాడు.
పడేస్తాడు.
ఆ అగ్గి పుల్లగడ్డ అద్దానం ఉంది. రే మా కుమారుడు పుట్టిన ద్వారా మా గ్రామానికి ఎలాంటి కలుసుబడి వచ్చింది?
ఏంది
నా కుమారుడు పుట్టిన మా గ్రామానికి మాది మొత్తం ఏడు వందల యాభై గడప.
గ్రామానికా? ఏమైంది?
ఏడు వందల యాభై గడప మీ ఊరు.
ఆ నిజమేరా?
మరి సరే పెద్దూరేనా? మరి నీ కొడుకు పుట్టిన వల్ల మీ ఊరు కలిసిపడి ఏమొచ్చింది?
అన్ని పూరిళ్ళే, అన్ని తాడేకిళ్ళే.
ఆ అరే రే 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 ఆ
ఒక మిద్ది కూడా లేదు. ఆ
మంచి రోహిణి కట్టి ఎండాకాలంలో పుట్టాడు నా కుమారుడు.
నీ ఇదే రోజుల్లో ఆ
తాగడానికి నీళ్ళు లేవు.
తాగడానికి చాలా నీళ్ళు కూడా దొరకవు.
మీ ఇల్లు ఎక్కడుంది?
ఆ
మా ఇల్లు ఊరు చివరన పరడు వాగం ఉంది.
ఏ పర్ణభాగంలో ఉంది.
ఆ
పరడు వాగన
ఆ
నీ కొడుకు
నా కుమారుడు ఎప్పుడైతే భూమి మీద పుట్టి క్యావ్ అని కాకేశాడో పరండిట్లో మా ఇంటి పక్కనే పడిపోయింది నిప్పు.
ఆ ఆ అరే రే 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 ఆ ఏమైందిరా?
అబ్బా నీకు ఏమి చెబుతుండ్రా, ఏముంది అసలు, ఏం కనపట్లా.
ఆ ఆ
పొగలో మంటలు సుడు సుడు తిరుగుకుంటా, సుడు సుడు తిరుగుకుంటా ఊరు మొత్తం సూడు చేసేసింది అనుకో.
అరే రే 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 బా బా బా
ఎంత గొప్పవాడు కుమారుడు.
కేక కేకతోటి
నీ కొడుకు కేకతోటనే. ఆ
ఆ మంటల నుంచి పొగల నుంచి విమానాలు, హెలికాప్టర్లు,
ఆ వామ్మో, దేనికో?
ఆఫీసర్లు
ఆఫీసర్ నా కుమారుడు పేరు పెట్టడానికి వచ్చాడు.
ఆ ఆ ఆ
వచ్చిన ఆఫీసర్ అంట నా ముందు నిలబడ్డ నమస్కారం సార్, నమస్కారం సార్,
ఆ
నీకు నీకు
నాకు
నీకు ఆ
ఏమని పేరు పెట్టారు?
నీ కుమారుడు పుట్టినందువల్ల నీ గ్రామం మొత్తం శూన్యమైంది కాబట్టి నీ కుమారుడి పేరు సూర్యనారాయణ అని పేరు పెట్టారు.
ఆ ఆ అరే రే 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 ఎంత గొప్పవాడురా.
విష్ణు కలిసి రావద్దంటారు ఎవరికైనా.
ఆ
నాయనా, నీకు నీ కొడుకు పుట్టినప్పుడు మీ ఊరంతా శూన్యమైపోయింది.
ఆ
నువ్వు మీ తల్లిదండ్రులు పుట్టినప్పుడు
కొన్ని ఊళ్ళో భూకంపాలకి బద్దగా కూలిపోయినాయి.
బా ఈనాడు తరతరాల నుంచి వస్తుంది.
పోయే ఉండొచ్చులే, అన్నపడుతుందా?
తరతరాలకి వస్తుంది వంశం.
ఆహా,
అలా ఉండాలి పుట్టమట్టంటే. నీకేం తెలుసు, నీకేం తెలుసు.
ఆ ఈ ఏందో చింతకాయలు చింతకాయలు అల్లాడదాం చింతకాయల కోసం.
ఆ అమ్మా రంగమ్మదేవి, నీకు
ఏమిటే?
ఆ చింతకాయలు దొరక అల్లాడుతుంది ఆయన.
కావాలని చెప్పు తల్లి, ఒక బస్తా పుట్టబడి తెచ్చి పెడతాం.
ఆ ఆహా,
చింతకాయలు మొత్తం దొరకవమ్మా.
అమ్మ మీదమ్మా.
ఆ విధముగా ఆ రంగమ్మ అక్కడ నుంచి ఎలా ఉందో చూడండి ఆయన, ఎలా ఉంది?
ఆ ఎలా ఉంది నాయనా, ఎలా ఉంది?
నల్లతయో సాధ్వీమాన్ని నెల తప్పినాదా కల తప్పి.
కలపండినాదా అమ్మాలా బాలా
నలతయో సాధీమణి నలదప్పినాదా
కలద తీరే
ఆమె కలబండినాదా అమ్మాలా.
ఓయమ్మలారో నా తల్లులారా పాలిల్లు భరువాయే మేఘాలు తూలే
పాలేలు బరువాయే మేఘాలు తోలే
కలకమందమాయే నా తిరోసూడా అమ్మలా అలా
నలతయో సాధీమణి నలదప్పినాదా కలత తీరామి కలబండినాదా అమ్మాలా.
ఓయమ్మలారో
ఓహో,
నా తల్లులారా. ఆ విధముగా ఆ రంగమ్మదేవి ఎలా ఉందయ్యా?
ఎలా ఉంది నాయనా?
రంగమ్మ నెల తప్పిందే సందమామో రాజా, ఒకటో నెల వచ్చిందే సందమామలే,
అమ్మా రంగమ్మ నెలదప్పిందే సందమామో రాజా, ఒకటోవా నెల వచ్చిందే సందమామ.
మూడవ నెల వచ్చిందే సందమామో రాజా, ముద్ద ఏర్పాడిందయ్యా సందమామ.
అమ్మా రంగమ్మ నెలదప్పిందే సందమామో రాజా, ముద్దా పాడిందమ్మా సందమామ.
ఆరోవా నెల వచ్చిందే సందమామో రాజా, ఆవీసా పోసారమ్మ సందమామ.
అమ్మా రంగమ్మ నెలదప్పిందే సందమామో రాజా, అమ్మా సందమామ.
ఏడవ నెల వచ్చిందే. ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఉన్నామమ్మా, ఏడపోయాం.
బాధలు భరించలేకపోతున్నానే.
అయ్యో అయ్యో, ఓర్చుకోవాలి తల్లి, ఓర్చుకో తల్లి.
అబ్బా దాసి, ఏంటమ్మా ఆగాగి వస్తున్నాయి ఏంటమ్మా నొప్పులు?
ఈ విధంగా కూడా ఏమో కడుపు నొప్పులు, ఓర్చుకోవాలి తల్లి.
అమ్మా నేను ఓర్చుకోలేకపోతున్నానే.
అమ్మా అయ్యో, ఎట తల్లి ఓర్చుకోవాలి, మా అక్క లేదు కదమ్మా,
మీ అక్క తెలిసింది దానికి ఎక్కడ పోయిందో అది?
దానికి తెలియదమ్మా. ఊళ్ళో ఊళ్ళో ఉంది, దానికి టీవీలు పిచ్చా.
దేనికి? టీవీలు ఉంది మరి దానికి ఒక జబ్బు కాదు కదే.
టీవీ తప్పు కదమ్మా, టీవీ చూసే పిచ్చి దానికి.
ఓహో, సీరియల్ సీరియల్ పడతాము దాని కడుపు పగల.
సీరియల్ ఏమో పరంటగాలంట, దూకుడంట, మొగల రేఖలంట, చిన్నారి పెళ్లి కూతురంట, ఏ రకరకాల సీరియల్ చూస్తాం. అది ఇంటి పట్టినే ఉండదు, మూడు గమనం పెట్టుకోదు, పిల్లలు సరిగ్గా చూసుకోదు,
అయ్యో ఆ కాబట్టి అది ఆ రకంగా తయారైపోతుంది ముండ.
లేకపోతే ఊళ్ళోనే పనమ్మా.
పెద్ద తిరిగిపోతుంది కదే ముండ.
తిరుగుబోద్ది అసలు, కుర్రలు చూస్తే ఒప్పుకోదు అసలు. అబ్బో సాయలు చెప్పుద్ది, ఆరు మాట ఏడు మాట చెప్పి తగలు పెట్టిస్తుందమ్మా.
నీకు మళ్ళీ మూడిందని చేతులు
అదే లేదులే మా అక్క, లేదులే.
ఏమో దాని కత్తిరిది ఎక్కడ వింటనే ఉంటుంది ఈ మాటలన్నీ.
అబ్బో అబ్బో దాని మొఖం ఎట్లా చూడు.
అమ్మా సరే కానీ నువ్వు సదరం కూసమ్మా, నాకన్నా ముందు నువ్వు కంటే బాగా కూసమ్మా. అదిగో సోల్ లేదంటే చూడు, దాన్ని చూపెట్టదు చూడు. అదిగో నీకు మూడింది మళ్ళీ. ఏ మామూలు తిరిగింది ఇందాక పులిహార పాయసం ఐదు ఆరు గారెలు ఏదో చూపెట్టదు చూడు.
కాస్త అనుమానంగా ఉందమ్మా అమ్మగారు. అది సరే, నాకు కాస్త అనుమానంగా ఉంది.
తిన్నది ఉంటుంది ముండ,
మా అక్కను చూస్తుంటే సన్నగా పోతుంది ఏదన్నా కానీ
పెద్ద బర్రి. ఏంటమ్మా
మా అక్క చూసుకుంటే అనుమానంగా ఉందమ్మా నాకేందోను, సన్నగా పోతుంది ఏందో
ఏంటి? ఓ నీ అనుమానం ఇదిగానే ప్రపంచం మీద ఏదో పాడు మీద వచ్చింది.
అది వచ్చిందంట.
ఈడిసా బేడిసా
మంచిది మా
అవి అది అలాంటిది కాదు, ఇది గేడిదైనా తిరిగిపోద్ది కాదు.
చాలా మంచిది.
అది కొద్ది వచ్చి చూసిందిలే, విన్నదిలే, నీకు ఊడింది.
అంటుంది. నువ్వేంటో ఓర్చుకమ్మా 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 అంటున్నా.
మరి ఏం చేయమంటావమ్మ నన్ను?
ఈ బాధల కష్టాలు నీకేం తెలిసే
నాకు తెలియదక్క,
కదా?
నాకేం తెలుసు.
నీకేం తెలిసే మా ఈ ఊరంతా తిరిగేసి నేను వస్తున్నా, నాకు నాకు టీవీ చూసే రోగమా?
ఆ ఆ ఎవరన్నారా మాటలన్నీ అన్ని? అరే రే రే రే,
ఏమే చిన్నారి పెళ్లి కూతురు ఏంటి ఎండగాలు ఎండమావులు తూర్పు పన్నెండు కాల.
అది ఏమేం కావాలో నాకేం తెలుసు.
నా బిడ్డకి నేను కనీసం అన్నం కూడా పెట్టుకోనా, నా ముగ్గురు చూసుకోనా అంటే నా చెవులో శేషం పోసినారనుకున్నావా?
ఇవన్నీ ఎవరన్నారమ్మ నిన్ను?
నువ్వు అనుకున్నట్టు నేను విన్నాలేవే.
అయ్యో అయ్యో,
ఒక పని చేయమ్మా,
నేను చెప్పాను ఆయన జోలి
ఏం చేయమంటావు అక్క?
నా బిడ్డని నేను చూసుకోను, నా భర్తని నేను చూసుకోను.
పోవాకే ముండా చెప్పేది.
ఒక పని చెయ్యి, నేను చెప్పేది నువ్వే.
ఈ మాటలన్నీ ఎవరన్నారు నిన్ను? ఆ ఏం చేయమంటావు?
ఒక పని చెయ్యి, నా కాపురం నువ్వు చూడాలంటే ఓర్చుకోలేకపోతున్నావు కదా, నా ముగ్గురు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపో.
ఆ దేనికి?
ఓ నువ్వు చూడలేకపోతున్నావు కదా ఎలాగో.
అమ్మా నేను బాధపడుతుంటే మీరు సంతోషిస్తున్నారేంటమ్మా?
ఏంటమ్మా
లేదులేమ్మా.
మాట్లాడమ్మా, ఏంటమ్మా మాకు మాకు తగాలు పెట్టి నువ్వేంటో అమ్మా అయ్యా నువ్వంటున్నావు?
దాసి బాధలు భరించలేకపోతున్నానే.
ఓ అమ్మ బాధలు భరించలేకపోతున్నావా?
అబ్బా దాసి, అమ్మా
అదే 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 నేను చెప్తాను ఉన్నా, అమ్మా వద్దమ్మా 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 అని. వింటావా వింటావా?
ఏమంటావేంది?
చెట్టు చెట్టుగా పుట్ట పుట్టగా పట్టింది.
నిజమేనమ్మా.
అది డిస్కో డాన్స్ చేస్తుంది, చెట్టు చెట్టు పుట్ట పుట్ట పట్టింది.
ఆ బాధలో బాధలు అంటుంది.
మరి ఇప్పుడు సోమవారం సోమవారం దయచేసి ఒక సంతానం ఇచ్చాడో లేదు, ఇప్పుడు బాధలో బాధలో బాధలు అంటుంది.
ఆ నిజమేనమ్మా.
మరి ఆ బాధలు కూడా
అమ్మా అమ్మా దాసి, ఏంటమ్మా నేను బాధపడుతుంటే మీరు సంతోషిస్తున్నారేంటమ్మా?
మమ్మల్ని ఏం చెప్పాడు తల్లి, నీ ముందు కూర్చొని ఎవడమంటావా? ఏమ్మా?
ఏంటో ఆగాగి వస్తున్నాయంటమ్మా నొప్పులు.
నువ్వు ఎంత బాధలు పడుతుందో
అలాగే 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 అమ్మా. ఏమే అసలు నీకు ఇలా రావే, నీకు అసలు పిల్ల పాపలు ఉండరా?
ఏంటక్క? ఏం చెప్పు. లేరక్క.
ఉండిపోతానివి.
ఆ నిజమేనమ్మా.
అమ్మగారు చెప్పాలంటే కూడా నీ వల్ల కావట్లేదు. ఏం చెప్తా ఉండు అమ్మా.
చెప్పు చెప్పు.
ఏంటమ్మా
అమ్మగారు చూడ తొలి కానుపు, తొలి కానుపు, అందుకని ఆమె నొప్పులు బాధలకు భరించలేకపోతుంది.
ఆ నిజమేనమ్మా.
ఇట్లా అమ్మా కానుపు నొప్పులు అలాగంటే ఓర్చుకో తల్లి, ఓర్చుకో తప్పదమ్మా.
ఏంటి ఓర్చుకోలేకపోతున్నానమ్మా.
ఏమే ఈ ఒక్క కానుపుకే నేను అమ్మో అయ్యని ఏమంటుంది.
ఏంటక్క?
ఈ వయసులో ఉన్నప్పుడు నేను ఏడుగురు ఎరగ తీసుకన్నా,
నిజమేనమ్మా. ఏడుగురిని ఈ వయసులో ఉన్నప్పుడు
ఆ వయసులో ఉన్నప్పుడు.
నా వయసులో ఏడుగురిని ఇరగ తీసుకున్నావా?
ఆ
ఎలా కన్నావు ఏమిటి?
అమ్మా అందరిని ఒకసారి కన్నావేంటి?
ఆ నేనమ్మా
ఏడుగురిని ఒకసారి కన్నావేంటి?
ఒక్కసారి కంటే నేనేను కుక్కనా? నేను మనిషినేనమ్మా.
మరి మరి ఎలా కన్నావమ్మా?
నా ఎన్ని నెలకాల పల్లె నెలక బిడ్డ.
ఓహో, నెలతో పెట్టిన కన్నా. ఆహా,
అసలు ఈ బాధలు కష్టాలు ఏం లేవు,
కాబట్టి ఇది రక్తం లేకుండా ఎండిపోయింది ముండా బిడ్డలు కానీ కానీ.
ఏం లేవే.
అందుకే రక్తం లేకుండా పోయింది నీకు.
ఆ అమ్మో
ఏంటమ్మా
నేను ఏడుగుని ఎలాగన్నానండి, నడుస్తూ నడుస్తూ నాగేశ్వరగానమ్మా.
ఎలాగన్నావే? నాగేశ్వరరావు సినీ యాక్టరు.
సినిమా యాక్టర్ గారు
నా పెద్ద కుమారుడు
అయ్యో మొన్నే కాలం తిరిగాడు కదా, పోలికంతా ఆయననే,
కాళ్ళు కూడా ఆయనయే.
కాలు కూడా మొత్తం తీసి పెట్టాడు అమ్మని.
కాళ్ళు కూడా ఆయనే. చూడండమ్మా, ఈరోజు మన కరేడు గ్రామంలో లక్ష్మీ తిరుపతమ్మ జీవిత చరిత్రలు చెబుతున్నాము. ఇప్పుడు అమ్మవారు మన గ్రామంలో పుట్టబోతుందమ్మా. అందరికి కూడా మహాతల్లిని మనసులో అనుకుని నమస్కారం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏడు గుండెలవాడా, ఏడు
గోవిందా గోవిందా.
ఆ శ్రీనివాసుడు తదాస్తు కొబ్బరి కొట్టమ్మా, పైలమ్మా కొబ్బరి కొట్టి హారతి ఇవ్వాలి. ఆ తల్లి ఆ శ్రీనివాసుడు ఎప్పుడైతే తదాస్తు అన్నాడో ఆ రంగమ్మ దేవికి ఎలా ఉందయ్యా?
ఓహో, ఎలా ఉంది నాయనా?
త్వరగా కాని వాళ్ళమ్మ హారతి ఒకటి తీసుకోండి. అయ్యో తమసు బండి రంగమ్మ దేవికి తనయురాలు,
తందానా తందానా దేవనందనానా
తమసు బండి రంగమ్మ దేవికి తనయురాలు పూట
తందానా దేవనందనానా
కోరినట్టుగా శివరామయ్యకు రంగమ్మ దేవికి కూతురు పుట్టిందా.
తందానా
గోవిందా!
తందానా దేవనందనానా
పుట్టినాదిరా లోకమాత బంగారు తల్లి నేడు.
తందానా దేవనందనానా
అడిగిన వారికి వరములు నిచ్చే తల్లి పుట్టినాదా.
తందానా తందానా దేవనందనానా
కోరిన వారికి కోరికలు తీర్చే తల్లి పుట్టినేడు.
తందానా తందానా దేవనందనా
సత్యము గల్ల నాగకన్య నరరూపం దాల్సిందా.
తందానా తందానా దేవనందనా
సత్యము గల్ల నాగకన్య నరరూపం దాల్సిందా. గోవిందా
ఆనా తందానా దేవనందనా.
తరిగిట దరిధ. ఆ విధంగా రంగమ్మదేవికి కుమార్తె పుట్టింది.
ఆహా ఆ ఓహో ఎలా పుట్టిందయ్యా?
ఆ అమ్మ ఎలా పుట్టిందయ్యా? శుద్ధమైన శుక్రవారం నాడు ఆ రంగమ్మ గర్భాన జన్మించింది లోకమాత.
ఓహో ఆ
ఆ తల్లి ఏ రోజైతే పుట్టిందో అదే రోజున, అదే గడియలో, అదే సమయానికి కొల్లా శివరామయ్యకి ఉండబడిన ఏడు వందల గోవల్లో ఒక్క గోవుకి ఒంటి కొమ్ము జన్ని గోవు పుట్టింది.
ఓహో అదే రోజున, ఆహా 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 ఓహో ఆ ఆ
ఆ ఒంటి కొమ్ము జన్ని గోవు కూడా అమ్మ పుట్టినరోజే పుట్టింది.
ఆహా ఆ
ఆ వార్త ఎవరికి తెలిసింది నాయన?
ఆ ఎవరికి నాయనా?
రంగమ్మదేవి స్నేహితురాలు పాపమాంబ, అంటే ముత్రాసి వారి ఆడపడుసు.
ఎవరు? ఆహా అవునవును తెలిసి
ఆ పాపమాంబ తెలిసి రంగమ్మదేవి దగ్గరకు వచ్చింది.
అమ్మా రంగమ్మదేవి,
ఆ
ఏమిటి పాపమాంబ?
నేను కూడా బిడ్డలేదా తల్లి, నీ యొక్క బిడ్డని సాకే భాగ్యాన్ని నాకు కూడా ప్రసాదించు తల్లి.
ఆహా అమ్మా పాపమాంబ, నీ ఇష్ట ప్రకారమే నీకు పుట్టిన బిడ్డను ఇద్దరము కలిసి పెంచుదామమ్మా అన్న రంగమ్మదేవి.
అమ్మా ఆ అలాగే తల్లి.
ఆ తర్వాత ఆ బంగారు తల్లి ఎలా ఉందయ్యా?
ఆ ఆ ఎలా ఉంది?
ఎలా ఉందయ్యా?
ఇద్దర తల్లుల బిడ్డ అయిందో, ఇద్దర తల్లుల బిడ్డ అయిందో దేశరా,
రామ రామ శ్రీరామ రామ
ఇద్దర తల్లుల బిడ్డ అయిందో,
రామ శ్రీరామ రామ
ఇద్దర తల్లుల బిడ్డగా ఉందో.
పాహి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ బంగారు తల్లి ఇద్దరు తల్లుల బిడ్డగా ఉన్నది.
ఆ ఓహో ఆ
ఆ అమ్మకి తొమ్మిది దినముల నిండుగా ఇంతలో శివరామి గారు వచ్చి శివరామి గారు వచ్చి
నిండగా ఆహా
ఆ
సాగరయ్య సత్రయ్య
ఏమిడా
తిరుపతమ్మ తల్లి కావేడి తిరుపతమ్మ గారు అమ్మవారు పుడుతూ ఉండగా ఆ తల్లి పుట్టిన సందర్భంగా లక్ష్మీ తిరుపతమ్మ పేరు మీద వంద రూపాయలు కానుక సమర్పించారు. ఆ అమ్మ వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల ఎందు కూడా ఎందు పాడి పంటల ఎందు చేసే పరిపాటలను కూడా చల్లని తల్లి వారి కుటుంబాన్ని చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాము.
గోవిందా.
గోవిందా.
ఆ విధముగా ఆ తల్లి ఇద్దరు బిడ్డల తల్లుగా తల్లి బిడ్డగా ఉంది,
ఆ ఆహా
ఆ
ఆహా ఆ
ఇద్దరు తల్లుల బిడ్డగా ఉన్నది. ఆ అమ్మకి తొమ్మిది దినములు నిండుగా
ఆ
నిండగా ఓహో ఏమిటయ్యా?
ఇంతలో శివరామయ్య గారు వచ్చి సాగరయ్య చంద్రయ్య, అమ్మాయికి తొమ్మిది రోజు వచ్చింది,
ఏమిడా? ఆ
అవునయ్య గారు.
నామకరణం చేయించాలి.
ఆహా
అలా కనిపిస్తున్న అగ్రహారానికి వెళ్ళి బ్రాహ్మణులు తీసుకురండి ఆయన.
ఆ అలాగనే గారు.
అలాగేనండి,
అందరూ బ్రాహ్మణోత్తములు వచ్చి రెండు పంచంగం విలయపదేసి
బ్రాహ్మణులతో వచ్చారండి.
ఆహా.
పైన పంచంగాన్ని పాలె పదేసి అలా పంచంగాలు చదువుతూ అలా పరుండు పెట్టిన తల్లిని చూస్తూ పంచంగాలు చదువుతూ ఆ అమ్మని ఏ విధంగా వర్ణన చేస్తున్నారో చూడు నాయన.
ఆ ఓహో ఆ ఆ ఏ విధంగా నాయనా?
ఎవ్వరే ఎవ్వరే ఎవ్వరో యమ్మ ఈ సక్కనమ్మ, ఎవ్వరే ఎవ్వరే ఎవ్వరో యమ్మ
ఆహా ఈ సక్కనమ్మా ఎవ్వరే ఎవ్వరే ఎవ్వరోయమ్మా,
అమ్మ పొద్దు పొడుపు సూర్యుడే గాని పౌర్ణమిలాంటి చంద్రమ్మేనా,
పొద్దు పొడుపు సూర్యుడే గాని పౌర్ణమి నాడు చంద్రం వేళ.
అమ్మ తోడు రామన్నే ఉంటే అస్సంగా సీతమ్మేనంట.
ఎవ్వరే ఎవ్వరే ఎవ్వరోయమ్మా ఈ సక్కనమ్మా, ఎవ్వరే ఎవ్వరే ఎవ్వరోయమ్మా.
ఆ విధముగా కొంతమంది బ్రాహ్మణోత్తములు అమ్మని వర్ణన చేసి ప్రక్కన కూర్చుంటున్నారు.
ఆహా ఆ
మరి కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చారు.
ఓహో ఆ చదవదు.
వారు కూడా పంచంగా చదువుతూ అలా పరండు పెట్టున్న తల్లిని చూస్తూ ఇంకా ఏ విధంగా వర్ణన చేస్తున్నారయ్యా?
ఆహా ఏ విధంగా నాయనా?
అయ్యో వీపునేమో బింజము రామో రామ రామ,
రామ రామ శ్రీరామ రామ
హరికాలు నాదామర పుష్ప,
ఓ రామ రామ శ్రీరామ రామో
బొట్టునేమో సింతమనందో
రామ రామ శ్రీరామ రామో
బొట్టునేమో సింతమనందో,
రామ శ్రీరామ రామ
నాలుక మీద నక్షత్రమమ్మ,
రామ రామ శ్రీరామ రామో
నాలుక మీద నక్షత్రమమ్మో,
రామ రామ శ్రీరామ రామ
నష్టనేమో నాకు పడిగమ్మ గోవిందా,
శ్రీరామ రామో
నష్టనేమో నాకు పడిగమ్మో,
రామ రామ శ్రీరామ రామో
హరిసేతి నా పరుసువేనమ్మో,
రామ రామ శ్రీరామ రామో
కోటి కలలతో తల్లి పుట్టిందో.
పాహి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ బంగారు తల్లికి లక్ష్మి గల తాండవిస్తుంది కనుక ఆ బ్రాహ్మణాత్మలు ఆ మహాతల్లికి లక్ష్మి లక్ష్మి అని నామకరణ చేయబోతున్నారు.
ఓహో ఆహా ఆ ఆ లక్ష్మి లక్ష్మి ఆ ఓహో
ఇంతలో శివరామి గారు వచ్చారు.
ఆ
సాగరయ్య, ఏమండి బ్రాహ్మణాత్ములారా, మీరు అమ్మాయికి ఏ పేరైనా పెట్టండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఏమిటయ్యా? ఆ ఓహో ఆ ఆ
కానీ ఆ మహాతల్లి ఆ ఏడుగుళ్ళ వెంకటేశ్వర స్వామి వరహాన పుట్టిన తల్లి,
గోవిందా
ఆ స్వామి పేరు ఒక్క అక్షరమైన కలిసిలో పెట్టమని చెప్పాడు.
ఆ ఓహో ఏమన్నా
అప్పుడు ఆ మహాతల్లికి ఏమని పేరు పెడుతున్నారయ్యా? సాగరయ్య, సముద్రయ్య,
ఏమిడా
ఏమిటయ్యా?
స్వామి ఉండేది ఎక్కడ నాయన?
ఆ తిరుపతిలోనండి.
తిరుపతిరా స్వామి.
చూడండి, స్వామి ఉండే తిరుపతిలో కనుక తిరుపతి అనే నామాన్ని లక్ష్మీనామములో కలిపి శ్రీ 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 లక్ష్మి లక్ష్మి తిరుపతమ్మ అని పేరు పెట్టారు.
ఆ ఓహో ఆ ఆహా ఓహో శ్రీ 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 లక్ష్మి లక్ష్మి రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ నీ పేరు పెట్టారు. గోవిందా
రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ తీరైన అమ్మో
రామ రామ శ్రీరామ రామ
భారతమ్మ బంగారు తల్లో,
రామ రామ శ్రీరామ రామ
భారతమ్మ బంగారు తల్లో
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ నీ పేరు పెట్టారు.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా శ్రీ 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 లక్ష్మీ తిరుపతమ్మని పేరు పెట్టి అలా వెళ్ళిపోయారు.
ఓహో ఆ ఆ ఓహో
ఆ మహాతల్లికి ఆ శివరామి గారు వచ్చి ఉయ్యాల తోటి తయారు చేపిస్తున్నాడు.
ఏ విధంగా నాయనా?
అది ఏ విధమైన ఉయ్యాల తెలుసా? జలదారు ఉయ్యాల చేయించినాడమ్మా.
ఓ రామ రామయ్య
జలదారు ఉయ్యాల చేయించినాడమ్మా.
ఓ రామ రామయ్యో శ్రీరామ రామయ్య
బంగారు గొలుసులను చేయించినాడమ్మా.
రామ రామయ్యో శ్రీరామ రామయ్యో
సన్నజాజుల పరుగు ఆయమ్మకేశాడా.
ఓ రామ రామయ్యో శ్రీరామ రామయ్య.
బంగారు గొలుసులతో ఉయ్యాల తయారు చేపించాడు శివరామయ్య గారు.
ఆ ఓహో
అమ్మని ఆ ఉయ్యాల తట్లో రెండు పెట్టారు.
పరుండు పెట్టి
ఆ గ్రామంలో కొంతమంది ఆడవారు వచ్చి అమ్మకి జోలపాటలు పాడుతున్నారు.
ఆహా
లేమో పగిలిటి సంతానం లేని వాళ్ళు. ఆ గాజులేసేవా, జాడు కూడా పెట్టు, పెట్టు కొబ్బరి గిన్నె మామిడి పొలం ఒకటి, మామిడి పొలం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గుయ్యాలు పాడమ్మా, అందరూ పాడాలి.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో శ్రీలక్ష్మి తిరుపతమ్మ ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గుయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో శ్రీలక్ష్మి తిరుపతమ్మ ఉయ్యాలో
అరే నాగాలోకము నుండి, ఓ నాగాలోకము నుండి, అరే నాగా కన్యాలొచ్చి, నాగా కన్యాలొచ్చి ఉయ్యాలో దీవించి వెళ్ళారా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాలో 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 శ్రీలక్ష్మి తిరుపతమ్మ ఉయ్యాలో
దేవలోకము నుండి, అరే లోకము నుండి అరే దేవా కాంతాలు వచ్చి దేవా
ఉయ్యాలో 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 తిరుపతమ్మ ఉయ్యాలో
అరే ఆ కాయ పేరేమి, ఒరే ఆ కాయ పేరేమి, అరే శ్రీలక్ష్మి తిరుపతమ్మ, శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో
విష్ణు చక్రమంతా ఉయ్యాలో, ఆ కాయ కాయాలి ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో శ్రీలక్ష్మి తిరుపతమ్మ ఉయ్యాల.
ఆ విధంగా కొంతమంది ఆడవారు వచ్చారయ్యా.
ఏ విధంగా నాయనా?
అమ్మలాలి తిరుపతమ్మలాలి మమ్మో గన్న మా గన్న తల్లిలా.
అమ్మలాలి
రాసాకొండ రంగదాసు దోసెళ్ళొక్కాడు, వాసిగాను అమ్మ కథను రాసి ఉంచాడు. సలని పాటలతో అమ్మని ఎదిరిస్తున్నారు.
ఆహా
లాలీజో అమ్మ లాలి, లాలీజో అమ్మ లాలి. పాడమ్మా, గట్టి పాడండి.
అలీజో మలాలి లాలీజో మలాలే.
చల్లని మాయమ్మ శ్రీలక్ష్మీ తిరుపతమ్మ,
అమ్మ సల్లాని మాయమ్మ శ్రీలక్ష్మీ తిరుపతమ్మ.
చల్లగా కరుణించు మా తల్లి తిరుపతమ్మ.
గ్రామములో నీ చరిత చెబుతున్నా.
మన కరేడు గ్రామాన్ని చల్లగా చూడమ్మా,
చల్లగా
చూడమ్మా. వారు బిడ్డ యందు గొడ్డు యందు చల్లగా చూడమ్మా. వారు బిడ్డ యందు గొడ్డు యందు
చల్లగా చూడమ్మా.
వారు చేసేటి పనులందు అండగా ఉండమ్మా. వారు చేసేటి
పనులందు అండగా ఉండమ్మా.
అందరూ నమస్కారం చేసుకుని కూర్చోండి. ఆ విధంగా ఆ బంగారు తల్లికి చాలా పాటలు పాడారు.
ఆ
అలా ప్రక్కన కూర్చున్నారు ఆడవారందరూ కూడా.
ఓహో ఆ ఆ ఎలాగ నాయనా,
ఆ తల్లి అక్కడి నుండి ఎలా పెరుగుతుందో చూడు నాయనా, ఎలా పెరుగుతుంది?
ఎలాగా?
నూట పుట్టి నాట పెరిగిందో, నూట పుట్టి నాట పెరిగిందో,
రామ రామ శ్రీరామ రామ
నూట పుట్టి నాట పెరిగిందో,
రామ రామ శ్రీరామ రామ.
ఆ శ్రద్ధలతో ఆ తల్లి నేడు,
రామ రామ శ్రీరామ రామ
భక్తి ఆ తల్లి నేడు
రామ రామ శ్రీరామ రామ
దైవ పూజలు మొదలు పెట్టిందో,
రామ రామ శ్రీరామ రామ
దైవ పూజలు మొదలు పెట్టిందో,
రామ రామ శ్రీరామ రామ
చిన్నలకు పెద్దలకు ఆ తల్లి నేడు
రామ రామ శ్రీరామ రామ
నీతి బోధలు చెప్పసాగిందో,
రామ రామ శ్రీరామ రామ
నీతి బోధలు చెప్పసాగిందో,
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ తీరైన అమ్మో,
రామ రామ శ్రీరామ రామ
భారతమ్మ బంగారు తల్లో,
రామ రామ శ్రీరామ రామ
ఐదో ఏడో తల్లికొచ్చిందో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
వెంటనే అమ్మాని తీసుకొని మనము స్వామి సన్నిధికి వెళ్ళాలి.
అలాగని
ఆలస్యము చేయకుండా వెంటనే జగ్గీపేట వెళ్ళి నై పుణ్యము కలిగిన విశ్వ బ్రాహ్మణులను చూసి తొంభై అడుగుల ధ్వజస్తంభమును చేయించి విత్తటి తొడుగులు బంగారు గంటలు వెండి గంటలు చేయించి ఆ ధ్వజస్తంభాన్ని త్వరగా పంపిమని కబురు చేయండి.
ఆహా ఆ ఓహో ఆ ఆహా ఆ ఓహో అలాగనే గారు.
అంతే నాయన, అంతేకాదు నాయన, మనము సన్నిధానానికి బయలుదేరుతున్నాము.
ఆ ఆ అవునవును.
నా బంధువులు ఉన్నారు, అందరికీ నాలుగు బజార్లు తిరిగి దండోర వేయించండి.
ఆ అలాగనే.
ఆ మాటలు విన్న కొల్లా శివరామయ్య.
దండు దండూరం.
ఏయ్ అయ్యగారు ఏం చెప్పాడు?
ఏమిట్రా ఏం చెప్పాడు?
మన బంధువులందరూ దండాలు ఏమన్నాడు?
ఆ వచ్చి ఉన్నాడు.
నువ్వేమంటావు, నన్ను ఏమంటావా?
నువ్వు ఎయ్యి నా ఎయ్యి.
వేస్తున్నా. ఓహో హయా, రేపు రాబోయే దశమి శుక్రవారం రోజున.
ఆ.